మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతుల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.
మానవ సేవే మాధవ సేవ అన్న నినాదాన్ని నిజం చేస్తూ సామాజిక ధార్మిక సేవ చేస్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా వేలాది మందితో రక్తదాన శిబిరం చాలా సంతోషంగా ఉందన్నారు బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరు నగర శివారులోని విపిఆర్ కన్వెన్షన్లో నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాన్ని ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
రోజు మా పెద్ద అయిన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా విపిఆర్ ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వేమిరెడ్డి అన్న ఎంతో మంది పేద ప్రజలకు విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఎన్నో విధాలు వైద్యం, విద్య అన్ని రంగాల్లో అందరికీ ఉచితంగా అందించడం జరిగింది. అటువంటి నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు రక్తదానం చేసినటువంటి, ఇక్కడికి విచ్చేసి రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా తరపున, బుచ్చిరెడ్డిపాలెం ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని విపిఆర్ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేస్తే మేము ఒక 2000 మంది వస్తారనుకుంటే ఈరోజు 3000 మంది దాటిపోయే పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. దానికి ముఖ్యంగా కారణం ఏంటంటే వేమిరెడ్డి కుటుంబం విపిఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళ రాజకీయాలు రాకముందు కూడా వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో ఈ యొక్క నెల్లూరు జిల్లా ప్రజలకు అందించిన దానికి కారణంగానే ఈ విధంగా స్వచ్ఛందంగా తరలి వచ్చారు. వాళ్ళు రాజకీయాలు రాకముందు ఎన్నో సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా విద్య, వైద్యం అదే కాకుండా నీళ్లు లేని ప్రాంతాల్లో వాళ్ళు ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా వికలాంగులకు ఎంతో మందికి ట్రై సైకిల్స్ ఇచ్చి వాళ్ళు ఒక నడత మేము నడవలేము జీవితంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ప్రయాణించే సౌకర్యం కల్పించిన గొప్ప మహోన్నతమైన వ్యక్తులు మా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. ఈరోజు వారు చేసిన సేవా కార్యక్రమాల వల్లనే వాళ్ళు పార్లమెంటు సభ్యులుగా వాళ్ళు భారీ మెజార్టీతో వారు కానీ మా యొక్క శాసనసభ్యురాలు వారి శ్రీమతి అయినటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో కోవూరు చరిత్రలో ఎప్పుడు లేనటువంటి మెజార్టీ 55,000 ఓట్ల మెజార్టీ ఇవ్వడానికి కారణం కూడా వారు చేసిన సేవా కార్యక్రమాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి అశేషంగా విచ్చేసినటువంటి, స్వచ్ఛందంగా విచ్చేసినటువంటి డోనర్స్ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఒకసారి వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో వెంకటేశ్వర స్వామి కరుణా కృపతో వర్ధిల్లాలని వారికి భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కూడా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జన్మదిన శుభాకాంక్షలు. సింహపురి సింహానికి జన్మదిన శుభాకాంక్షలు. నిరుపేదల ఆరాధ్య దైవం, నిరంతర ప్రజా సేవకుడు, పేదల పాలిటి పెన్నిది, కలియుగ ధర్మరాజు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకునే విధంగా ఆయురారోగ్యాలతో ఉండాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకుంటూ ఇట్లు మీ వెంకట్, రాజేష్ రెడ్డి, డేవిడ్ జాన్.